ఈ ప్రపంచంలో ఓటమిని కూడా ఓడించే శక్తి ఒక్కరికి ఉంది, అది అమ్మ నమ్మకం. పంతొమ్మిది వందల తొంభైలో మైక్ టైసన్ ఒక భయంకరమైన సునామీలా ఉన్నాడు. ఎవరు అతని కళ్ళలోకి చూసే ధైర్యం కూడా చేయలేరు. ముప్పై ఏడు మ్యాచ్లు, ముప్పై ఏడు విజయాలు, అందులో ముప్పై మూడు నాకౌట్లు. అలాంటి టైసన్ ను డగ్లస్ అనే ఒక అండర్ డాగ్ సాధారణ బాక్సర్ ఎదుర్కోవాల్సి వచ్చింది. అందరూ నవ్వుతున్నారు, బెట్టింగ్ కాసేవారు డగ్లస్ కు ఫార్టీ టూ వన్ రేషియోలో ఇచ్చారు. డగ్లస్ గెలవడం అనేది అసాధ్యం. డగ్లస్ తల్లి ఆసుపత్రిలో చావు బ్రతుకుల మధ్య ఉంది. డగ్లస్ ఆమె చేతిని పట్టుకొని, అమ్మ నేను భయపడుతున్నాను అన్నప్పుడు ఆ తల్లి చెప్పిన మాట, నా కొడుకు గెలుస్తాడు, నాకు తెలుసు. హాస్పిటల్ కు వచ్చిన ప్రతి ఒక్కరికి ఆ తల్లి గర్వంగా చెప్పింది, నా కొడుకు చరిత్ర సృష్టించబోతున్నాడు అని. ఆ మాటలే డగ్లస్ కు ఊపిరి పోశాయి. మ్యాచ్ కేవలం ఇరవై మూడు రోజుల ముందు డగ్లస్ ప్రపంచం కుప్పకూలిపోయింది. అతని తల్లి కన్ను మూసింది. ఎవరి కోసమైతే గెలవాలనుకున్నాడో ఆ అమ్మే లేదు. తన ప్రాక్టీస్ మధ్యలో ఆగిపోయింది. అందరూ అనుకున్నారు డగ్లస్ మానసికంగా చచ్చిపోయాడు, ఇక అతను రింగ్ లోకి రాడు అని. కానీ డగ్లస్ కి తెలుసు, అమ్మ బాడీ మాత్రమే వెళ్ళింది, ఆమె ఇచ్చిన మాట తనలోనే ఉంది. మ్యాచ్ మొదలైంది. టైసన్ ఒక రాక్షసుడిలా విరుచుకు పడుతున్నాడు. ఎనిమిదవ రౌండ్ లో టైసన్ ఒక అప్పర్ కట్ ఇచ్చాడు. డగ్లస్ నేల కొరిగాడు. కౌంట్ డౌన్ మొదలైంది. One two three. Douglas కళ్ళు మసగపారిపోతున్నాయి. కానీ అతనికి ఆస్పత్రిలో అమ్మ చెప్పిన మాటలు వినిపిస్తున్నాయి. నా కొడుకు గెలుస్తాడు అన్న తల్లి మాటలు తనకు మళ్లీ జీవాన్ని మరియు శక్తిని ప్రసాదించాయి. అక్కడ ఒక అద్భుతం జరిగింది. డగ్లస్ లేచాడు. కేవలం లేవడమే కాదు, తన శక్తినంతా పిడికిలిలోకి తెచ్చుకున్నాడు. ఒక పంచ్, రెండు, మూడు. టైసన్ కళ్ళు బైర్లు కమ్మాయి. అజేయుడైన టైసన్ కింద పడిపోయాడు. రింగ్ మొత్తం నిశ్శబ్దం. అజేయుడైన మైక్ టైసన్ కి పరాజయం ఎదురయ్యింది. ప్రపంచం ఒక్కసారిగా షాక్ లోకి వెళ్లిపోయింది. రిపోర్టర్లు వచ్చి అడిగారు, చచ్చినవాడు ఎలా లేచావు అని. డగ్లస్ కళ్ళలో నీళ్లతో అన్నాడు, నేను పడిపోయినప్పుడు నా తల్లి మాటలు నన్ను లేపాయి. ఆమె ప్రపంచానికి ఒక మాట ఇచ్చింది. ఆ మాటను నేను అబద్ధం చేయకూడదు. మిత్రమా, నీ జీవితంలో కూడా నీ చుట్టూ అందరూ నువ్వు పనికిరావు అని అనవచ్చు. కానీ ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు, నీ గెలుపు కోసం ఎదురు చూస్తున్న నీ అమ్మ కనిపిస్తుంది. మిత్రమా, నీ కోసం నువ్వు చెయ్యలేకపోతే కనీసం నీ అమ్మ కళ్ళలో ఆనందం చూడటానికైనా గెలిచి చూపించు. ఈ వీడియో కనుక మీకు నచ్చి ఉంటే ఒక లైక్ చేసి మీ మిత్రులతో కూడా షేర్ చేయండి. ఈ వీడియోని మీ అమ్మ పేరుతో అంకితం చేయండి. కామెంట్లలో మీ అమ్మగారి పేరును తప్పకుండా మెన్షన్ చేయండి.
ఈ ప్రపంచంలో ఓటమిని కూడా ఓడించే శక్తి ఒక్కరికి ఉంది, అది అమ్మ నమ్మకం. పంతొమ్మిది వందల తొంభైలో మైక్ టైసన్ ఒక భయంకరమైన సునామీలా ఉన్నాడు. ఎవరు అతని కళ్ళలోకి చూసే ధైర్యం కూడా చేయలేరు. ముప్పై ఏడు మ్యాచ్లు, ముప్పై ఏడు విజయాలు, అందులో ముప్పై మూడు నాకౌట్లు. అలాంటి టైసన్ ను డగ్లస్ అనే ఒక అండర్ డాగ్ సాధారణ బాక్సర్ ఎదుర్కోవాల్సి వచ్చింది. అందరూ నవ్వుతున్నారు, బెట్టింగ్ కాసేవారు. డగ్లస్ కు ఫార్టీ టూ వన్ రేషియోలో ఇచ్చారు. డగ్లస్ గెలవడం అనేది అసాధ్యం. డగ్లస్ తల్లి ఆసుపత్రిలో చావు బ్రతుకుల మధ్య ఉంది. డగ్లస్ ఆమె చేతిని పట్టుకొని, అమ్మ నేను భయపడుతున్నాను అన్నప్పుడు ఆ తల్లి చెప్పిన మాట, నా కొడుకు గెలుస్తాడు, నాకు తెలుసు. హాస్పిటల్ కు వచ్చిన ప్రతి ఒక్కరికి ఆ తల్లి గర్వంగా చెప్పింది, నా కొడుకు చరిత్ర సృష్టించబోతున్నాడు అని. ఆ మాటలే డగ్లస్ కు ఊపిరి పోశాయి. మ్యాచ్ కేవలం ఇరవై మూడు రోజుల ముందు డగ్లస్ ప్రపంచం కుప్పకూలిపోయింది. అతని తల్లి కన్ను మూసింది. ఎవరి కోసమైతే గెలవాలనుకున్నాడో ఆ అమ్మే లేదు. తన ప్రాక్టీస్ మధ్యలో ఆగిపోయింది. అందరూ అనుకున్నారు డగ్లస్ మానసికంగా చచ్చిపోయాడు, ఇక అతను రింగ్ లోకి రాడు అని. కానీ డగ్లస్ కి తెలుసు, అమ్మ బాడీ మాత్రమే వెళ్ళింది, ఆమె ఇచ్చిన మాట తనలోనే ఉంది. మ్యాచ్ మొదలైంది. టైసన్ ఒక రాక్షసుడిలా విరుచుకు పడుతున్నాడు. ఎనిమిదవ రౌండ్ లో టైసన్ ఒక అప్పర్ కట్ ఇచ్చాడు. డగ్లస్ నేల కొరిగాడు. కౌంట్ డౌన్ మొదలైంది. One two three. Douglas కళ్ళు మసగబారిపోతున్నాయి. కానీ అతనికి ఆస్పత్రిలో అమ్మ చెప్పిన మాటలు వినిపిస్తున్నాయి. నా కొడుకు గెలుస్తాడు అన్న తల్లి మాటలు తనకు మళ్లీ జీవాన్ని మరియు శక్తిని ప్రసాదించాయి. అక్కడ ఒక అద్భుతం జరిగింది. డగ్లస్ లేచాడు. కేవలం లేవడమే కాదు, తన శక్తినంతా పిడికిలిలోకి తెచ్చుకున్నాడు. ఒక పంచ్, రెండు, మూడు. టైసన్ కళ్ళు బైర్లు కమ్మాయి. అజేయుడైన టైసన్ కింద పడిపోయాడు. రింగ్ మొత్తం నిశ్శబ్దం. అజేయుడైన మైక్ టైసన్ కి పరాజయం ఎదురయ్యింది. ప్రపంచం ఒక్కసారిగా షాక్ లోకి వెళ్లిపోయింది. రిపోర్టర్లు వచ్చి అడిగారు, చచ్చినవాడు ఎలా లేచావు అని. డగ్లస్ కళ్ళలో నీళ్లతో అన్నాడు, నేను పడిపోయినప్పుడు నా తల్లి మాటలు నన్ను లేపాయి. ఆమె ప్రపంచానికి ఒక మాట ఇచ్చింది. ఆ మాటను నేను అబద్ధం చేయకూడదు. మిత్రమా, నీ జీవితంలో కూడా నీ చుట్టూ అందరూ నువ్వు పనికిరావు అని అనవచ్చు. కానీ ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు, నీ గెలుపు కోసం ఎదురు చూస్తున్న నీ అమ్మ కనిపిస్తుంది. మిత్రమా, నీ కోసం నువ్వు చెయ్యలేకపోతే కనీసం నీ అమ్మ కళ్ళలో ఆనందం చూడటానికైనా గెలిచి చూపించు. ఈ వీడియో కనుక మీకు నచ్చి ఉంటే ఒక లైక్ చేసి మీ మిత్రులతో కూడా షేర్ చేయండి. ఈ వీడియోని మీ అమ్మ పేరుతో అంకితం చేయండి. కామెంట్లలో మీ అమ్మగారి పేరును తప్పకుండా మెన్షన్ చేయండి.
ఈ ప్రపంచంలో ఓటమిని కూడా ఓడించే శక్తి ఒక్కరికి ఉంది, అది అమ్మ నమ్మకం. పంతొమ్మిది వందల తొంభైలో మైక్ టైసన్ ఒక భయంకరమైన సునామీలా ఉన్నాడు. ఎవరు అతని కళ్ళలోకి చూసే ధైర్యం కూడా చేయలేరు. ముప్పై ఏడు మ్యాచ్లు, ముప్పై ఏడు విజయాలు, అందులో ముప్పై మూడు నాకౌట్లు. అలాంటి టైసన్ ను డగ్లస్ అనే ఒక అండర్ డాగ్ సాధారణ బాక్సర్ ఎదుర్కోవాల్సి వచ్చింది. అందరూ నవ్వుతున్నారు. బెట్టింగ్ కాసేవారు డగ్లస్ కు ఫార్టీ టు వన్ రేషియోలో ఇచ్చారు. డగ్లస్ గెలవడం అనేది అసాధ్యం. డగ్లస్ తల్లి ఆసుపత్రిలో చావు బ్రతుకుల మధ్య ఉంది. డగ్లస్ ఆమె చేతిని పట్టుకొని, అమ్మ నేను భయపడుతున్నాను అన్నప్పుడు ఆ తల్లి చెప్పిన మాట, నా కొడుకు గెలుస్తాడు, నాకు తెలుసు. హాస్పిటల్ కు వచ్చిన ప్రతి ఒక్కరికి ఆ తల్లి గర్వంగా చెప్పింది, నా కొడుకు చరిత్ర సృష్టించబోతున్నాడు అని. ఆ మాటలే డగ్లస్ కు ఊపిరి పోశాయి. మ్యాచ్ కేవలం ఇరవై మూడు రోజుల ముందు డగ్లస్ ప్రపంచం కుప్పకూలిపోయింది. అతని తల్లి కన్ను మూసింది. ఎవరి కోసమైతే గెలవాలనుకున్నాడో ఆ అమ్మే లేదు. తన ప్రాక్టీస్ మధ్యలో ఆగిపోయింది. అందరూ అనుకున్నారు డగ్లస్ మానసికంగా చచ్చిపోయాడు, ఇక అతను రింగ్ లోకి రాడు అని. కానీ డగ్లస్ కి తెలుసు, అమ్మ బాడీ మాత్రమే వెళ్ళింది, ఆమె ఇచ్చిన మాట తనలోనే ఉంది. మ్యాచ్ మొదలైంది. టైసన్ ఒక రాక్షసుడిలా విరుచుకు పడుతున్నాడు. ఎనిమిదవ రౌండ్ లో టైసన్ ఒక అప్పర్ కట్ ఇచ్చాడు. డగ్లస్ నేల కొరిగాడు. కౌంట్ డౌన్ మొదలైంది. One two three. Douglas కళ్ళు మసగపారిపోతున్నాయి. కానీ అతనికి ఆస్పత్రిలో అమ్మ చెప్పిన మాటలు వినిపిస్తున్నాయి. నా కొడుకు గెలుస్తాడు అన్న తల్లి మాటలు తనకు మళ్లీ జీవాన్ని మరియు శక్తిని ప్రసాదించాయి. అక్కడ ఒక అద్భుతం జరిగింది. డగ్లస్ లేచాడు. కేవలం లేవడమే కాదు, తన శక్తినంతా పిడికిలిలోకి తెచ్చుకున్నాడు. ఒక పంచ్, రెండు, మూడు. టైసన్ కళ్ళు బైర్లు కమ్మాయి. అజేయుడైన టైసన్ కింద పడిపోయాడు. రింగ్ మొత్తం నిశ్శబ్దం. అజేయుడైన మైక్ టైసన్ కి పరాజయం ఎదురయ్యింది. ప్రపంచం ఒక్కసారిగా షాక్ లోకి వెళ్లిపోయింది. రిపోర్టర్లు వచ్చి అడిగారు, చచ్చినవాడు ఎలా లేచావు అని. డగ్లస్ కళ్ళలో నీళ్లతో అన్నాడు, నేను పడిపోయినప్పుడు నా తల్లి మాటలు నన్ను లేపాయి. ఆమె ప్రపంచానికి ఒక మాట ఇచ్చింది. ఆ మాటను నేను అబద్ధం చేయకూడదు. మిత్రమా, నీ జీవితంలో కూడా నీ చుట్టూ అందరూ నువ్వు పనికిరావు అని అనవచ్చు. కానీ ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు, నీ గెలుపు కోసం ఎదురు చూస్తున్న నీ అమ్మ కనిపిస్తుంది. మిత్రమా, నీ కోసం నువ్వు చెయ్యలేకపోతే కనీసం నీ అమ్మ కళ్ళలో ఆనందం చూడటానికైనా గెలిచి చూపించు. ఈ వీడియో కనుక మీకు నచ్చి ఉంటే ఒక లైక్ చేసి మీ మిత్రులతో కూడా షేర్ చేయండి. ఈ వీడియోని మీ అమ్మ పేరుతో అంకితం చేయండి. కామెంట్లలో మీ అమ్మగారి పేరును తప్పకుండా మెన్షన్ చేయండి.